అందరికీ నమస్కారం. Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సబ్స్క్రైబర్స్ అడిగేటటువంటి ధర్మ సందేహాల్లో ఈరోజు భాగంలో మరొక ధర్మ సందేహానికి సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం. సబ్స్క్రైబర్లు అడిగే ధర్మ సందేహాలకు చాలా చక్కగా, సులువుగా, అందరికీ అర్థమయ్యే విధంగా సమాధానాలు తెలియజేస్తున్నందుకు ధన్యవాదాలు. మీకు కూడా ధన్యవాదాలండి. శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. శ్రీశైల శిఖరాన్ని దర్శించిన వారికి పునర్జన్మ లేదంటారు కదా, ఇది నిజమేనా, తెలియజేయగలరు అంటూ ఈశ్వర్రావు గారు తిరుపతి నుంచి అడుగుతున్నారండి. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈశ్వర్రావు గారు అడిగినటువంటి ప్రశ్న, శ్రీశైల శిఖరాన్ని కనుక దర్శించినట్లయితే పునర్జన్మ లేదంటారు కదా, అది నిజమేనా అని అడుగుతున్నారండి. మనకి పరమేశ్వరుడు కొలువుదీరినటువంటి ప్రదేశాల్లో అత్యంత ముఖ్యంగా చెప్పబడేవి ద్వాదశ జ్యోతిర్లింగాలు. అవి పన్నెండు క్షేత్రాలు ఉన్నాయి. మనకి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం కూడా ఉంటుంది. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం ఉజ్జయిన్యాం మహాకాళం ఓంకారం అమలేశ్వరం ప్రజ్వల్యాం వైద్యనాథంచ డాకిన్యాం భీమశంకరం సేతుబందేతు రామేశం నాగేశం దారుకావనే వారణాస్యాంతు విశ్వేశం త్ర్యంబకం గౌతమీ తటే హిమాలయేతు కేదారం ఘృష్ణేశంచ విశాలకే అని మనకి ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం కూడా ఉన్నది. ఆ ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవ జ్యోతిర్లింగము శ్రీశైలము మల్లికార్జున స్వామి. అటువంటి శ్రీశైల మహాక్షేత్రము పరమేశ్వరుడి యొక్క క్షేత్రాల్లో చాలా గొప్పది. ఆ శ్రీశైల దర్శనానికి భక్తులందరూ కూడా వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ చెప్పిన విధంగా శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అనేటటువంటి విషయం మనకి స్కాంద పురాణంలో వస్తుందండి. శ్రీశైలం దర్శనానికి వెళ్ళిన తర్వాత అందరూ కూడా అక్కడ శిఖరేశ్వరం అని చెప్పి ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడి నుంచి శ్రీశైల శిఖరాన్ని దర్శనం చేసుకుంటూ ఉంటారు. మనకు తెలుసును, అక్కడ శ్రీశైల శిఖరం వద్ద అక్కడ ఒక రోలు మాదిరిగా ఉంటుంది. అందులో ఒక నందీశ్వరుడు ఉంటారు. ఇప్పుడైతే కేవలం వెళ్ళి అక్కడ నిలబడి ఆ నందీశ్వరుడి యొక్క కొమ్ముల్లో నుంచి ఆ శిఖరాన్ని దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు ఉండింది. కానీ కొంతకాలం క్రితం వెళ్ళినటువంటి వారందరూ కూడా కొద్దిగా నువ్వులు తీసుకుని వెళ్ళేవారట. నువ్వులు తీసుకుని వెళ్ళి ఆ రోల్ మాదిరిగా ఉన్నటువంటి దాంట్లో ఆ నువ్వుల్ని వేసి ఈ నందీశ్వరుని ఇట్లా తిప్పగా లోపల రోట్లో ఆ నువ్వులు నూనెగా మారి ఆ కింద ఉన్నటువంటి స్వామికి అభిషేకంగా జరిగేదంట. ఆ తర్వాత ఆ నంది యొక్క కొమ్ముల మధ్య నుంచి శ్రీశైల శిఖరాన్ని దర్శనం చేసుకునేవారట.
కానీ ఇప్పుడు మాత్రం ఆ విధంగా లేదు. కేవలం ఆ నందీశ్వరుడి యొక్క కొమ్ముల్లో నుంచి ఆ శ్రీశైల శిఖరాన్ని దర్శనం చేసుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారు. శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే, ఆ యొక్క శిఖరాన్ని చూసినట్లయితే పునర్జన్మ లేదంటున్నారు కదా, ఇందులో నిజమెంత అంటే ఇదే సందేహము ఒకానొకప్పుడు పార్వతీ అమ్మవారికి వచ్చింది. పరమేశ్వరుణ్ణి అమ్మవారు అడిగినారంట. ఏమని అంటే శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే అని కదా, ఆ శ్రీశైల శిఖరాన్ని దర్శించినట్లయితే వారికి పునర్జన్మ ఉండదని చెప్తుంది కదా స్వామి, ఇది నిజమేనా అని పార్వతీ అమ్మవారు పరమేశ్వరుణ్ణి అడిగినారంట. అందుకు పరమేశ్వరుడు పార్వతీ అమ్మవారికి సమాధానాన్ని తెలియజేయాలనుకుని ఈ విధంగా చేసినారంట. ఏమి అంటే పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడు ఇద్దరూ కూడా ఒక వృద్ధ దంపతుల రూపాన్ని ధరించినారు. వృద్ధ దంపతులుగా మారి ఈ శ్రీశైల క్షేత్రానికి వచ్చినారంట. రాగానే అక్కడ ఒక బురదతో నిండిపోయినటువంటి ఊబి ఉన్నది. అందులో ఈ వృద్ధుని రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు దిగినారు. దిగి పార్వతీదేవి ఒక వృద్ధురాలు రూపంలో ఉన్నది కదా, అక్కడ ఆ గట్టు మీద నిలబడి వెళ్ళిపోయే వాళ్ళందరినీ కూడా అయ్యా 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 నా భర్త ఈ ఊబిలో పడిపోయినాడు, రండి రక్షించండి రక్షించండి అనగానే అందరూ వస్తున్నారు. ఎందుకు అంటే మరి అప్పట్లో ఎవరైనా ఒకరు ఆపదలో ఉన్నారంటే అయ్యో ఆపదలో ఉన్నారు వారిని మనం రక్షించాలనేటటువంటి బుద్ధి అందరికీ ఉండేది. ఎవరో ఒకరు రక్షించడానికి వచ్చేవారు. కానీ ఈ కాలంలో ఎట్లా మారిపోయిందంటే ప్రపంచం అంతా సెల్ ఫోన్లు మయం అయిపోయి, నిన్ననే హైదరాబాద్ వెళ్ళినాను. అక్కడ పని పూర్తి చేసుకుని మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చినాను, ట్రైన్ కోసం కూర్చుని ఉన్నాను. ఎదురుకుండా ప్లాట్ఫామ్ మీద ఆ ట్రైన్ కింద ఎవరో పాపం ఏదో వారి కర్మ ఆ విధంగా ఉండి ఒక అతను ట్రైన్ కింద పడిపోయినాడు. ఇక చూసుకోండి, ఈ ప్లాట్ఫామ్ యొక్క అంచునున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక డెబ్బై ఎనభై మంది ఫోన్లు పట్టుకుని దాన్ని రికార్డ్ చేస్తున్నారు. ఒక ఇద్దరు ముగ్గురు మాత్రం కిందకి దిగి అతన్ని రక్షించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అట్లా మారిపోయింది కాలము. అయితే అక్కడ పార్వతీ అమ్మవారు కూడా వృద్ధురాల రూపంలో ఉండి అయ్యా రక్షించండి నా భర్తని అని చెప్పి అంటుంటే పాపం అందరూ వచ్చి రక్షించడానికి చెయ్యి అందివ్వబోయినారు. అప్పుడు వృద్ధురాల రూపంలో ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు ఒక్కసారిగా అయ్యా ఆగండి ఆగండి, నా భర్తను రక్షించాలంటే మీకు ఒక అర్హత కలిగి ఉండాలి అన్నారు. ఏమిటండి ఆ అర్హత అంటే మీకు పాపమే ఉండకూడదు, పాపం ఉన్నటువంటి వాళ్ళు కనుక నా భర్తను ముట్టుకున్నట్లయితే ఆయన మరణిస్తాడు అని చెప్పగానే రక్షించడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక ఆయన వచ్చినాడు. రాగానే రక్షించబోయినాడు. అయ్యా మీకు పాపం ఉండకూడదు అనగానే వీరి మనస్సులో అమ్మో మనం ఎన్ని పాపాలు చేసినామో, మనకు ఎంతో పాపం ఉంది కాబట్టి ఆయన రక్షించడానికి మనకి అర్హత లేదు అని చెప్పి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఇంకొక ఆయన వస్తున్నారు. ఇదే విధంగా అమ్మో నేను ఎన్ని పాపాలు చేసినానో, నాకు చాలా పాపాలు చేసినాను కాబట్టి ఆయన రక్షించలేదని వెళ్ళిపోతూ ఉన్నారు. అట్లా కొంతమంది వచ్చి వెళ్ళిపోగా వెళ్ళిపోగా ఒక వృద్ధురాలు వచ్చింది. వచ్చి ఆవిడ కూడా నేను రక్షిస్తాను అనబోయేసరికి యువతల వృద్ధురాల రూపంలో ఉన్నటువంటి పార్వతీ అమ్మవారు, అమ్మ నా భర్తను రక్షించాలంటే పాపం అనేది ఉండనే ఉండకూడదు అని చెప్పగానే వెంటనే తిరిగి ఆ వృద్ధురాలు పార్వతీ అమ్మవారికి సమాధానం ఏమిచ్చిందంటే, ఇప్పుడే కదా శ్రీశైల మల్లికార్జునుడిని దర్శనం చేసుకుని వచ్చినాను, ఇంకా నాకెక్కడిది పాపము, ఇదివరకు పాపాలు చేస్తే చేసి ఉండవచ్చును, అంత మహాదేవుణ్ణి దర్శించిన తర్వాత నాకు ఇక పాపం ఎక్కడిది, కాబట్టి నేను రక్షిస్తాను అని చెప్పి ఆ పరమేశ్వరుని రక్షించిందట. నాకు ఇంకా పాపం ఎక్కడిది, శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే, ఆ శ్రీశైల శిఖరాన్ని దర్శనం చేసుకున్నటువంటి వారికి పాపము లేదు, మరలా జన్మే లేదని చెప్తున్నారు కదా, అటువంటి మల్లికార్జునుని దర్శనం చేసుకుని శిఖర దర్శనం చేసుకుని నేను వచ్చినాను, ఇంకా నాకు పాపం ఎక్కడిది అని చెప్పగానే అప్పుడు పార్వతీ పరమేశ్వరులు మళ్ళీ వారి యొక్క యథారూపంలో ప్రత్యక్షం అయ్యి ఆవిడకి మోక్షాన్ని ప్రసాదించినారట. అప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పినాడు, చూసినావా పార్వతి, ఇంతకు ముందు రక్షించడానికి వచ్చినటువంటి వారందరూ కూడా ఈ శ్రీశైలానికి వచ్చి దర్శనం చేసుకున్నటువంటి వాళ్ళే, కానీ పాపం అనేది ఉండకూడదు అనేసరికి అమ్మో మాకెంత పాపం ఉందో పాపం ఉందో అనేటటువంటి భావంలోనే ఉన్నారు తప్ప పరమేశ్వరుని యొక్క దర్శనం చేసుకున్నాను ఇక నాకు పాపం ఎక్కడిది, నా పాపం అంతా పోయింది అనేటటువంటి భావన లేదు. కాబట్టి ఆ వాక్యం మీద ఎవరికైతే విశ్వాసం కలిగి ఉన్నదో వారికి తప్పకుండా ఆ విధంగా జరుగుతుంది. ఎందుకంటే మనకు ఒక వచనం కూడా ఉంది, యా మతిహి సా గతిర్భవేత్, మన యొక్క మతి ఎంతో మన గతి కూడా అదే విధంగా ఉంటుంది. మన యొక్క బుద్ధిలో ఏ విధంగా అయితే ఉంటుందో ప్రపంచము బయట కూడా అదే విధంగా కనపడుతుంది. అందుకని శ్రీశైల శిఖరం దృష్ట్యా పునర్జన్మ నవిద్యతే అంటే మనకు ఆ వాక్యం పట్ల, పురాణ వాక్యం పట్ల ఋషులు చెప్పినటువంటి వాక్యం, ఆ వాక్యం ఎవరు చెప్పినారంటే అగస్త్య మహర్షి చెప్తారు. అటువంటి ఋషి వాక్యం పట్ల అంత గొప్ప విశ్వాసం ఉన్నప్పుడు తప్పకుండా మనకి ఆ ఫలం అనేది లభించే తీరుతుంది. విశ్వాసం లేకపోతే ఏది కూడా జరగనే జరగదు. మహర్షి మలయాళ స్వామి వారి యొక్క ఉపదేశామృతంలో ఒకానొక ఉపదేశంలో ఉన్నటువంటి వాక్యము, విశ్వాసము మానవుని ఊర్ధ్వలోకమునకు తీసుకుని పోవును, అవిశ్వాసము అధోలోకములోనికి తీసుకొని పోవును అని స్వామివారి యొక్క దివ్యవాణి. అనగా మనకి శాస్త్రం పట్ల, గురువు యొక్క వాక్యం పట్ల అచంచలమైనటువంటి ఆ విశ్వాసం కనుక ఉన్నట్లయితే తప్పకుండా ఆ ఫలితాన్ని మనం పొందనే పొందుతాము. ఆ విధంగా కాకుండా సందేహంగా ఉన్నట్లయితే ఆ ఫలితాన్ని మనం పొందనే పొందలేము. శ్రీమద్ భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ చెప్తారు, సంశయాత్మ వినశ్యతి. శాస్త్రవాక్యం మీద, గురువాక్యం మీద ఎవరికైతే సందేహాలు ఉన్నాయో, సంశయాలు ఉన్నాయో అటువంటి వాడు ఆ ఉత్తమమైనటువంటి గతుల్ని పొందలేడు అని చెప్పి మనకి కృష్ణ పరమాత్మ కూడా చెప్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా శ్రీశైల శిఖరాన్ని దర్శించినామంటే మరి మోక్షాన్ని పొందుతామా, పునర్జన్మ ఉండదా అంటే అది మన యొక్క విశ్వాసము. ఎందుకు ఉండదు, ఇది శాస్త్రవాక్కు కాబట్టి ఖచ్చితంగా ఉంటుంది అని విశ్వాసం కలిగి ఉన్నటువంటి వారికి తప్పకుండా ఆ ఫలం అనేది అందుతుంది అనేది ఈ ప్రశ్నకు సమాధానము.
ఇంత చక్కటి ప్రశ్న అడిగినందుకు ఈశ్వరరావు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఈ విషయాన్ని ఇతరులతో పంచుకునేందుకు షేర్ చేసి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా ఆధ్యాత్మికంగా ఎటువంటి సందేహాలున్నా వాటిని కామెంట్ల రూపంలో తెలియజేసినట్లయితే వాటికి కూడా సమాధానాలు తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.